యేసయ్య నామంలో వందనములు. ఈ ప్రభు దినంలో దేవుని యొక్క వాక్యం విందాం. పదహారవ కీర్తన పదకొండవ వచనంలో, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు అని భక్తులు అంటున్నారు. అవును ప్రియమైన వాళ్ళారా, దేవుని సన్నిధిలోనే మనకి నిజమైన సంతోషం, ఆనందం దొరుకుతుంది. అందుకే భక్తులు ఎనభై నాలుగో కీర్తనలో కూడా రాస్తున్నారు, జీవము గల దేవుని మందిరాన్ని దర్శించుటకు మా శరీరము మా ఆత్మ ఆనందముతో కేకలు వేస్తుంది అంటారు. అంతేకాకుండా నీ సన్నిధిలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం అంటున్నారు. ఎందుకు భక్తులు అంతగా దేవుని సన్నిధిలో ఆనందిస్తున్నారు అంటే నిజమే. మరి మరి దావీదు భక్తుడు గొప్ప మహారాజు అయినప్పటికీ ఎన్నో పనులు, ఎన్నో ఎంతో ఆయనకి ఉంటాయి పరిపాలన, కానీ దేవుని సన్నిధిలో గడపటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావా? ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. యా యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయంలో ఏముందంటే, యెహోవా దొరుకు కాలమందు ఆయన్ని వెతుకుడి, ఆయన సమీపముగా ఉండగా ఆయన్ని వేడుకొనుడి అనుంది. అవును, ఆ మాట దేవుడు వ్రాసాడంటే ఆయన దొరకని కాలం అనేది ఒకటి వస్తుంది. ఇప్పుడు దేవుడు, ఇది కృపాకాలం, ఇప్పుడు దేవుని వాక్యం నీకు విరివిగా దొరుకుతుంది కనుక ఆయన మందిర ద్వారాలు తెరవబడి ఉన్నాయి. ఇలాంటి సమయం నువ్వు సద్వినియోగం చేసుకొని దేవుని మందిరానికి వెళ్ళి ఆయన వాక్యాన్ని విని ఆయన వాక్యం ద్వారా ఏమి సరిచేసుకోవాలో మనం సరిచేసుకొని మరి ఆయన సన్నిధిలో ఆనందించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కనుక ఆయన దొరకని కాలం అంటూ వస్తుంది ప్రేమ దేవుని బిడ్డ. కనుక ఇప్పుడే సమయం ఉండంగానే సద్వినియోగం చేసుకో. దేవుని మందిరంలో అభిషేకం ఉంది, ఆనందం ఉంది, ఆశీర్వాదం ఉంది. ఆయన ముఖదర్శనం చేసుకుని కృపను పొందాలని ఆశిస్తున్నాను. Praise the Lord. Amen. అందరికీ వందనములు.